నమస్తే వెల్కమ్ టు శ్రీ మీడియా నేను మీ యాంకర్ రాహుల్ ప్రజెంట్ మనం మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నాము గంజి చిరంజీవి గారి ఇంటి ముందు ఉన్నాము ఒక సీఎం క్యాండిడేట్ అయిన చంద్రబాబు నాయుడు గారి ఆ కొడుకు లోకేష్ బాబు గారి మీద పోటీ చేస్తున్న గంజి చిరంజీవి గారి ఇల్లు చూస్తుంటే చాలా సింపుల్గా కనిపిస్తుంది ఆయన ఉండడం కూడా చాలా సింపుల్గా ఉంటాడని చెప్పేసి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తున్నారు పక్కా లోకల్ అనే నినాదంతో ఈసారి ఎన్నికల్లో ముందుకు వెళ్తున్నాడు మరి ఈసారి ఎన్నికల్లో గంజి చిరంజీవి గారి పరిస్థితి ఎలా ఉంటుంది మంగళగిరిలో గెలుస్తాడా లేదా నిజంగా ఇక్కడ ఉన్న ప్రజలందరితో కలిసిపోతాడా లేదా అనేది ఒకసారి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా అడిగి తెలుసుకుందాం మంగళగిరిలో అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంటాడా లేదా నిరంతరం ప్రజల మండే ప్రజల మధ్య ఉండే నేతగా ఉంటాడా లేదా అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం పదండి అందరితో బాగా ఉంటాడు ఇదే ఎవరికైనా ఉన్న ఆయనతో చెప్పుకుంటే కొద్దిగా బెటర్ ఉంటుంది అంటారా అంటే పట్టించుకుంటాడా ఆయన ఇక్కడ నుంచి వచ్చేోళ్ళు ఆ చాలా మంది చేస్తున్నారు అంటారు చాలా మంది అయితే ఆయన మంచి చేస్తున్నారు మంచిగా చేస్తున్నారు అంటారు ఎలా ఉండడం మా మామలు ఇక్కడ అందరితో కలిసిపోతారు మంచిగా మాట్లాడతారు బానే ఉంటది బా మాట్లాడుతారా కలిసిపోయినట్టు ఆ ఇక్కడ టిఫిన్ కూడా చేస్తారే చేస్తారు ఇక్కడ టిఫిన్ చేస్తారనే ఆ గర్వం ఉండదు చేస్తారు బానే

సో అంటే ఇక్కడికి వచ్చి కూడా సాధారణంగానే ఉండాలని కోరుకుంటాడు నేను పదవిలో ఉన్నానని గర్వంతో అయితే ఉండడు మామూలుగానే ఉంటాడు అంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయన ఓన్ చేసుకునేటట్టు ఉంది అంటే సో మనవాడు అనుకునేటట్టు ఉంది ఎందుకంటే ఈసారి నేను పక్కా లోకల్ అని చెప్పేసి ఒక నినాదంతో ముందు పోతున్నాడు ఆయన ఇక్కడ మనవాడు అని అనుకుంటారు ఇక్కడ ప్రజలందరూ కూడా ఆయన అనుకుంటారు సో మొత్తానికైతే మీ దృష్టిలో గంజి చిరంజీవి గారు ఒక మంచి నేత అని అనుకుంటున్నారు అమ్మ నమస్తే మీ పేరు ఇప్పుడు గంజి చిరంజీవి గారి గురించి మీ అభిప్రాయం ఏంటి ఆయన ఎలాంటి వ్యక్తి మంచిగా ఉంటాడా ఎందుకంటే మీరు ఆయన ఇంటి దగ్గరలో ఉంటున్నారు ఈ ప్రజలతోనే ఎలా ఉంటాడు బాగానే ఉంటాడు పలకరిస్తాడు ఎప్పుడు నుంచి మేము వచ్చింది అప్పటి నుంచి మేము ఎప్పుడే ఈయన ఇప్పుడు మంగళగిరిలో ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు ఎప్పటి నుంచి అంటే వీళ్ళు ఇక్కడికి ఇల్లు కొనుక్కొని వచ్చారు ఇల్లు ముందు ఇల్లు కొనుక్కున్నారు కొనుక్కొని వచ్చినాక బాగా సంపాదించుకున్నారు ఇల్లు వేసుకున్నారు సంపాదించుకున్నారు బాగానే ఉంటారు బాగా పర్వాలేదు ఆ నాన్నగారుగా బాగా సంపాదించిందప్పుడు మగ్గాలు పెట్టి ఇప్పుడు కూడా ఉండే ఇలా మగ్గాలు అయ్యి కష్టపడి పనిచేసి సంపాదించుకున్నారు భార్య సంపాదించుకున్నారు పర్వాలేదు మరి ఈసారి ఎన్నికలలో నేను లోకల్ అని చెప్పేసి వస్తున్నారు లోకేష్ బాబు గారి పైన నిలబడుతున్నారు ఈయనకు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈయన మనవాడు అని అనుకునే పరిస్థితి ఉందా ఉంది ముందే వేస్తారు బాగా ఏమీ పద్మ పద్మశాలి ఓట్లు అనేవి ఇటు సైడ్ ఎలా ఉంటాయి ఈయన వైపు ఉంటాయి అంటారా అంటారు ఆయన గురించి చెప్పండి అమ్మా ఆయన మామూలుగా సాధారణమైన మనిషి లాగానే ఉంటాడా లేకుంటే రాజకీయ నాయకులు అదేం లేదు ఎవరైనా వాళ్ళ ఇంటికి ఆపదంటే రావచ్చు పట్టించుకుంటాడా ఎవరైనా వస్తే ఇంటికి సహకరిస్తాడు బాగానే మాట్లాడతాడు మత సాయం చేసేది అనేది మనకు తెలియదు ఎందుకంటే మనం చూడలేదు అవును పర్వాలేదు బాగానే గెలిచే అవకాశం ఉందంటారా గెలిపించండి థ్యాంక్ యూ అండి నమస్తే అండి మీ పేరు నమస్కారం నా పేరు కొల్లిపాటి సంవత్సరావు మీ పద్మశాలిలో మోకాలు నేత్తం మొగ్గలే మోగాలు చేత్తం చిరంజీవి గారి గురించి మా అభిప్రాయం ఎట్లుందండి గెలిచి గారి నెంబర్ వన్ కండిట్ అంత ముందులో కొద్దిగా ఆరు ఓటులతో ఏదో పోయారని తెలిసింది కానీ మేము బాధపడ్డాం కానీ నెంబర్ వన్ క్యాండిడేట్ ఏరియాలో ఎని చిరంజీవి గారు ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీ క్యాండిడేట్లకి మనవాడు మన అందరి వాడు నెంబర్ వన్ క్యాండిడేట్ పిలిస్తే పొలుగుతాడు ఆపద బాంధవుడు అనమాట ఎలాంటి కష్టం వచ్చినా ఎని చిరంజీవి గారు సార్ మాకు ఇట్ట కష్టం ఉందంటే ఎమ్మట పోతాడు ఇంటికి నెంబర్ వన్ క్యాండిడేట్ ఇవాళ మరి ఈ వైసీపీలో నిలబడి ఆయన ఇంత చేస్తున్నాడంటే మాకు చాలా సంతోషంగా ఉంది నెంబర్ వన్ క్యాండిడేట్ ఇప్పుడు ఇప్పుడు నిలబడి ఇక్కడ లోకేష్ బాబు గారు అంటే ముఖ్యమంత్రి స్థాయి కొడుకు ఆయన లోకేష్ బాబు గారు ఆయన మీద నిలబడుతున్నాడు గెలిచే అవకాశం ఉందంటారు గెలుతారని మేము అనుకుంటున్నాం మరి ఆ భగవంతుడి తెలియలేక మేమైతే పక్కా పా ఓట్లు ఆయనకే వేస్తాం ఇప్పుడు ఫుల్ సపోర్ట్ చేస్తాం మేము ఆయనకి చిరంజీవి గారికి మాది వయస్ కాలనీ ఆత్మ వయస్ కాల్ ఎప్పుడౌ రోడ్లో ఇప్పుడు గంజి చిరంజీవి గారు నేను పక్కా లోకల్ అని చెప్పేసి ఒక నినాదంతో వెళ్తున్నాడు సో అది వర్కౌట్ అవుతుంది అంటారు ఇందుకవద్దు మరి పక్కా లోకలే కదా మరి ఇప్పుడు వాళ్ళంతా హైదరాబాద్ లో ఎక్కడెక్కడ ఉంటారు మాకు అర్జెంట్ అవసరం వచ్చింది మమ్మల్ని పట్టించుకుని ఎవరుంటాడు గెంజీ గారు లోకల్ పక్క లోకల్ అన్నారే అట్టనే లోకల్ ఎమ్మట ఇంటికి వస్తాం బిల్లు కొడతాం ఏంటంటే సంగతి అంటే వాళ్ళే ఫోన్ చేస్తారు ఇట్లా కష్టం ఉంది పలానా ఏర్లు అంటే వస్తాడు బండించుకుని ఫోన్ చేస్తాడు గబిక్కుని వస్తారు ఎవరొకరు కష్టంలో ఉన్నప్పుడు మంచి చచ్చిపోతున్నాడు ఇప్పుడు దారిలో యాక్సిడెంట్ అయింది డబ్బులు ఉండవు జేబులో ఆపరేషన్ అంటారు అంటారు పనులు జర హాస్పిటల్కి వెళ్తే గరంజి గారు ఉన్నారు గబిక్కని వెళ్తాము అంటే ఇట్లా సంగతి ఎమ్మటచ్చి బిల్ కొడతాం ఎవరొకరు ఫోన్ చేస్తారు కదా వాళ్ళ భార్య ఉంటారు వాళ్ళు మిస్సెస్ వాళ్ళ అన్నయ్య ఉంటాడు అందరూ ఉంటారు గబిక్కన ఫోన్ కొడతారు పని అయిపోద్ది ఇప్పుడు గంజి చిరంజీవి గారి ఇంటి దగ్గర పేదోళ్ళకు అలా యాక్సెస్ ఉంటదా ఎందుకు ఉండదు మరి ఆయన ఆపద బాగుంది వాడు అండి గంజి చిరంజీవి గారు ఆపద నాకు ఇప్పుడు కాదు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు నాకు మేము కూడా మగ్గాలేరలని ఎత్తాం మా నాన్నగారు మగమే నేను మగమే మా బాబాయిలు మగమే మా బాబాయ్ అన్నదమ్ములు ఐదుగురు మా నాన్న నాన్నదమ్ములు అందరూ మగ్గాలే మేము పుట్టి పెరిగింది నా చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగా ఇక్కడే పుట్టాం గింజరంజీ అంటే మంచి అభిమానం మరి మీరు కూడా నేను కూడా ఆయనకి సపోర్ట్ చేస్తాను మీరు కూడా సపోర్ట్ చేసి ఆయనకి మరి మనవాడు మన అందరి వాడు మన మంచి కోరే మిత్రుడు గని చిరంజీవి గారు పద్మశాలీల్లో ఎస్టీ ఎస్టి బీసీ మైనార్టీ సంఘాల్లో నెంబర్ వన్ క్యాండిడేట్ అయిన జిందాబాద్ గెని చిరంజీవి గారికి జిందాబాద్ గని చిరంజీవి గారికి ఖచ్చితంగా గెలుస్తారు చెప్తున్నాగా గెలవాలి గెలిస్తేనే ఇంతకు ముందులా తెలుగుదేశం పార్టీలో అసలు పింఛన్ కోసం ముసలోళ్ళు ఎనభై ఏళ్ళు వంద ఏళ్ళు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కూడా పింఛన్ కోసం ఎంత బాధపడ్డారో తెలుసా అండి మీకు మీరు చూసుంటారు మీకు తెలియలే మీరు వయసు వాళ్ళు కదా అదిగో ఇలాంటి వయసు మీరిపోయిన వాళ్ళు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు సంవత్సరాల్లో అక్కడికి వెళ్తే పింఛన్ కోసం వాళ్ళు నిలబడలేక ఎన్నో కష్టాలు పడి రేపురా ఎల్లుండ్రా వాళ్ళు పడిపోయేవాళ్ళు అక్కడ అంత బాధ పెట్టచ్చా అండి ముసలి మరి ఆయనకు తెలియదు అండి చంద్రబాబుకి తెలియదా ఆ ముసలి వాళ్ళని అంత బాధ పెట్టి అట్లా చేయటం తప్పు కదా అది మరి వాళ్ళ ముసలి వాళ్ళు హ్యాపీగా మరి అన్న ఉంటారు చూడరు తండ్రులు ఉంటారు చూడరు ఎవరు చూస్తారు పెద్దవాళ్ళని హాస్టల్ అయితే నొక్కేస్తారు వాళ్ళ పేరు మీద ఆస్తులు పెద్ద వాళ్ళ పేరు మీద ఏదో ఏదో ఒక వంగలు చెప్పి తాగిపోతుంటాడు తిరిగిపోతుంటాడు లేదా లంజకు అలవాటు పడ్డాడు ఉంటాడు అనేక రకాల యశ్నాలతో బాధపడి ఆస్తులు పాగొట్టుకునే వాళ్ళు ఉంటారు మరి ఆ పేదోళ్ళు ఏమైపోయారు మరి ఆ పెద్దోళ్ళు కన్నా తల్లిదండ్రులు ఉంటారు కదండి మరి వాళ్ళని ఎవరు చూస్తారు చెప్పండి వాళ్ళని ఎవరు చూడరు ఆస్తులు అయితే నొక్కేస్తారు మరి వాళ్ళని రోడ్డు మీద పడేస్తారు మరి ఇలాంటి పెద్దవాళ్ళు గినజర గారు లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఏమంటే కొద్దిగా పట్టించుకొని ఆ హాస్టల్లో గెస్టులనే చూసుకొని కొద్దిగా వేసుకొని మనోడల్లా ఉంచుకొని హాస్టల్లో వేస్తారు మరి అలాంటి వాళ్ళు పింఛన్ల మీద బతికే వాళ్ళు ఉంటారు కదా ఒక్క పూటైనా మరి ఎండలో నుంచోబెట్టి ఆ రకంగా బాధలు పెట్టి రేపు రేపురా వెళ్ళినరాని ఏనాడు లేదా వాళ్ళు మరి వైసీపీ ప్రభుత్వం మరి జగన్ అన్నయ్య వచ్చాక ఇంటికి ఆ రవంగానే ఇంటికి వచ్చి ఇలా బిల్లు కొట్టి చేతికి తంబేసుకొని మరి డబ్బులు ఇస్తున్నారు మరి ఏ ప్రభుత్వంలో ఇచ్చింది అట్లా డబ్బులు చెప్పండి నలభై ఏళ్ళ చిల్ల వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు స్కూల్ పిల్లలకి డబ్బులు ఇస్తున్నాడు బూట్లు చెప్పులు అన్నీ ఇచ్చి మంచి బడి కూడా మంచి ప్రభుత్వం బాగా బాగు చేపించి చేస్తున్నారు మరి ఏ ప్రభుత్వం ఇంత ముందు చేయించిందా మరి ఇవన్నీ ఆయనే చేయిచ్చు ఇంత ముందర మరి ఈయనెందుకు చేపిలేకపోయాడు తిట్టుకున్నాడు తిట్టుకుంటాడు ఎవరిష్టం వాడిది ఇప్పుడు మీద కోపం ఉంది నేను తిడతా ఇంకోటి మీద ఇంకో ఇంకో నిన్ను పొగుడతాడు అంతే అట్టనే నేను ఎవరిని విమర్శించా అందరూ మంచివాళ్ళే నేను కాదంటా కావదంటే ఈయన చేసిన పనులు చాలా ఉండయి కాకపోతే కొంతమంది ఎక్కువ కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసిన పని ఏంటంటే చెప్పమంటావా అది కూడా ఒకటి లాస్ట్లో నేను టాపీ పని చేస్తానంటే నా భార్య పిల్లలు ఒక బొడ్డోడు పుట్టాడు ఒక కడుపులో ఉన్నాడు ఏదో కొట్లో చిల్లర కొట్ల గుస్తాగా చేసుకునేవాడిని జీతం దాదాపు టాపీ పనికి వెళ్ళాం ఎందుకంటే మా అమ్మ నాన్న బయటకు తోసేసారు నన్ను మగ్గం పని చేస్తా అన్నారు మగ్గం పని అయిపోయింది మగ్గం పనిలో డబ్బులు అప్పుడు టాపీ పనికి డబ్బులు ఎక్కువ అవుతున్నాయి తోసేసారు బయటికి మరి టాపీ పనికి వెళ్తే ఆగిపోయింది కొన్నాళ్ళు మా అబ్బాయిని మా పిల్లల్ని టాపి పనులలో బించుకున్నాను ఆయన చేసిన మొదటి పని గెలవంగానే జగన్ గారు చేసిన పని అంటే ఇసుక మాఫీ చేసి పాడు చూసావా ఆ ఇసుక మీద చేసిన పనులు ఆయన సపోజ్ ఎన్ని కుటుంబాలంటే కొన్ని వేల కుటుంబాలు టాపీ పనికి వెళ్ళి బతికే వాళ్ళు వేల మంది పేదలు ఉండరు నాలంటోళ్ళు నెల నెల ఐదు వేలు మూడు వేలు అద్దీ కట్టుకొని టాపి పని చేసుకొని పళ్ళ పిల్లల్ని బతికించుకుంటా ఇప్పుడు నా ఇంట్లో ఉన్నారు నా భార్య నేను నా పిల్లలు మా అమ్మ మా నాన్న బతికించుకోవాలి కదా మరి ఇసుక చూడండి నా బతుకు అదే కదా ఇసుక బట్గా ఎవరు పని లేదు అంటున్నారు బయటకు వెళ్తే ఇప్పుడు పని లేదు అలా వేల మంది ఉన్నారు ఫస్ట్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు గెలవంగానే ఆయన చేసిన తప్పు పని అది ఒకటే అండి దానికొకటే నేను కండిస్తున్నాను అంత వేరేది ఏం లేదు ఇప్పుడు చిరంజీవి గారు అయితే గెలుస్తారు మంచిగా నెంబర్ వన్ మేము వేస్తాం మేమందరం ఆయనకే వేస్తాం ఆయనకే సపోర్ట్ చేస్తాం గంజి చిరంజీవి గారికి నేను రోజు వంద సార్లు తిరుగుతాయి ఇదే బజార్లో అటు ఇటు మీరు సపోర్ట్ చేయాలి ఆయనకు కూడా మీరు కూడా సపోర్ట్ చేయాలి అందరికి సపోర్ట్ ఉంటుందండి ఒక్కరికైనా ఉండదు దేవుడి దయ అది మనం అందరం కూడా మన వాడు మన అందరి వాడు గంజి మన మిత్రుడు ఆపద్ద బాంధవుడు పిలిస్తే బలిగే మనిషి గంజి చిరంజీవి గారు అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి మరి సపోర్ట్ చేస్తేనే మనకు కూడా ఒక వాల్యూ ఉంటుంది సరిపోతుంది మీడియా ఉన్నది ఉన్నట్టు పెడితే సరిపోతుంది ప్రజలు మీరు సపోర్ట్ మా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా వెయ్యి మందికి వెళ్ళిద్దా వీడియో ఇప్పుడు నేను మాట్లాడతాను వెయ్యి మందికి వెళ్ళిద్దా వీడియో అట్టా మీరు కూడా సపోర్ట్ చేసి అది న్యూట్రల్గా ఉంటాం అండి ప్రజల పక్షాన ఉంటాం ప్రజలు మనసు లేదు ఉంటే అదే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ